హాయ్ అండి అందరికీ, welcome to my channel Vijaya Rangoli. ఇవాళ మార్నింగ్ వాటర్ అయితే వచ్చేసినాయండి. సో నేను బయట మొత్తం కడిగేసుకున్నా. ఇంకా కడపకి పసుపు పెట్టుకొని బొట్టు పెట్టుకుంటాను కదా, అది కూడా అయిపోయిందనమాట. సో ఇంట్లో రైస్ అయితే మిగిలిపోయిందండి, నైట్ రైస్ అయితే మిగిలిపోయింది. అది కొంచెం యూజ్ చేయాలి కదా, రైస్ పడేయాలంటే మనసు ఒప్పలేదు. కొద్దిగా అయితే పడేస్తాం కానీ కొంచెం ఎక్కువ ఉంటే ఏం చేస్తాం, ఏదో ఒక విధంగా తినేయాలి కదా, అన్నీ పడేస్తే ఎట్లాగా. సో అందుకని చెప్పి మళ్ళీ రైస్ పెడుతున్నా అనుకుంటున్నారా? అవునండి, అది కొద్దిగా ఉంది. సో అందుకని ఇంకొంచెం అన్నము పెట్టి రెండు చల్లన్నము వేడి అన్నము రెండు కలిపి చేద్దాము అని చెప్పి రైస్ అయితే పెట్టిన. అది కొంచెమే ఉంది కదా, మళ్ళీ సరిపోదు, అందుకోసమని మళ్ళీ వేడి అన్నం అయితే రెడీ చేశాను అనమాట. ఈ చల్లన్నంతోన నేను ఇవాళ అయితే ఎగ్ రైస్ అయితే చేయబోతున్నాను అనమాట. సో లెమన్స్ అయితే ఇంట్లో లేవు ప్రస్తుతానికి, అందుకని ఎగ్స్ అయితే తీసుకొచ్చిండు, ఎగ్ రైస్ చేద్దామని చేస్తున్నాను అనమాట. ఇంకా దానికోసం అయితే కడాయి అయితే పెట్టుకున్నా. కడాయిలో కొంచెం ఆయిల్ అయితే తీసుకున్న. ఆయిల్ అయితే కొద్దిగా ఎక్కువనే తీసుకున్నా ఈసారి, ఆయిల్ ఎక్కువే పట్టింది. ఇంకా ఆనియన్స్ కావాల్సినవి అన్నీ నేను ముందుగానే కట్ చేసుకొని పెట్టుకుంటాను. నేను ఎగ్ రైస్ ఎట్లా చేస్తానో మీరు కూడా చూసేయండి. సో ఇవాళ విషయం ఏంటంటే, నేను ఏదైనా పని చేస్తున్నప్పుడు మాత్రమే నాకు కొత్త ఆలోచనలు అనేవి వస్తుంటాయి. ఏదైనా నిర్ణయాలు తీసుకోవాలన్నా కూడా కొంచెం ఆ టైంలో నేను బాసనలు తోముతున్నా కూడా, లేదంటే బట్టలు ఉతుకుతున్నా ఆ టైంలో కొంచెం ఫ్రీగా ఉంటుంది అనుకుంటా నా మైండ్. అప్పుడు మాత్రమే కొత్త ఆలోచనలు గుర్తొస్తుంటాయి అన్నమాట. ఏదైనా డిసిషన్ మేకింగ్ అయినా కానీ అప్పుడు వచ్చే ఆలోచనలు బట్టి నేను తర్వాత ఆలోచించుకొని డిసిషన్ తీసుకుంటాం అనమాట. ఇంకా నన్ను ఒకరైతే అడిగారనమాట, ఆస్తులు లేకుండా హ్యాపీగా ఉండలేమా అని. ఆస్తులు అంటే ఏంటి చెప్పండి? ఆస్తులు ఎవరి కోసం మనము ఇంతగానం కష్టపడేది? మన పిల్లల కోసమే కదా. మనం ఎంత సంపాదించినా కూడా మన పిల్లల కోసమే కదా. ఆస్తులు సంపాదించి మాత్రం మనమైతే తీసుకెళ్ళాం కదా. సో అది ఎవరి కోసం మనం ఎంతగానో కొట్లాడతామో వాళ్ళ కోసమే కదా. ఇప్పుడు సరే ఆస్తి లేదు అనుకోండి, ఆస్తులు లేవు. ఆస్తి అంటే ఏంది? ఓ పెద్ద ఎక్కువ ఎక్కువ ఉండిపోయి ఫ్లాట్స్, బిల్డింగ్స్, బ్యాంక్ బ్యాలెన్స్ ఇట్లాగా ఉండిపోయి ఎంతైనా ఎంతో కొంత మనకున్న ఎంతో కొంత ఉన్నా కూడా అదైనా ఆస్తి కిందకే వస్తుంది. మన జీవనాధారం అది ఆస్తి అనరు, జస్ట్ అది ఉన్నదే. కానీ దాన్ని ఆస్తి అని పెట్టి దానికి ఒక పేరు పెట్టి అది లేకపోతే ఉండలేరా అని అంటే, ఇంకా ఉన్నదే కొంచెము అందులోనూ కూడా లేకపోతే ఉండలేరా అంటే దేనికోసం మనం అంతా కష్టపడి, సరే ఆస్తి లేదు అనుకున్నాము, ఎలాగైనా బతకొచ్చు, ఉన్నది వదులుకోవాలంటే కొంచెం కష్టమే కదా. సరే ఈ జనరేషన్ అంటే మనం అంటే ఇక్కడితోనే సరిపెట్టుకుంటాం, కానీ నెక్స్ట్ జనరేషన్ మన పిల్లలకి సంపాదించాలి అంటే మనం సంపాదించాలి. ఓకే, మనం సంపాదిస్తాము సంపాదించము పక్కన పెడితే ఉన్నదన్నా అట్లీస్ట్ ఉన్నదన్నా కాపాడుకోవాలి కదా, అది నా ఉద్దేశము.
మరి ఉన్నదంటే మరి మీరు సంపాదించింది కాదు కదా, దానిపైన మీకు ఎట్లా రైట్స్ ఉంటాయి అని అనుకుంటున్నారా? ఎవరైనా వాళ్ళ తరతరాల నుంచి సంపాదించిన దాంతోనే కొంచెం కొంచెంగా ఎదుగుకుంటూ వస్తున్నారు. కానీ ఒక్కటేసారిగా ఎదగాలంటే ఎవరూ ఎదగలేరండి. కొంచెం బ్యాక్ సపోర్ట్ అనేది ఉంటుంది ఖచ్చితంగా ఎవరికైనా. వాళ్ళ తాతల నుంచో, వాళ్ళ నాన్నల నుంచో, వాళ్ళ తాతల తాతల తరాల నుంచో ఎంతో కొంత అయితే వాళ్ళ కోసం అయితే ఉంచుతారు కదా. వాటితోన కొంచెం కొంచెం ఇట్లా బతుకుతూ వస్తారు. ఇప్పుడు మన వరకు వచ్చేసరికి ఆ కొంచెం ఉంది అనుకోండి, మన కాడికి వచ్చేసరికి అవి లేకుండా ఉండలేమా, వదిలేసేయండి మొత్తము అని అంటే మన నెక్స్ట్ మన పిల్లలు ఏంటి, మనం ప్రతిదీ ఆలోచించేది మన పిల్లల గురించే కదా. మనకి పిల్లలు అయిన తర్వాత పిల్లల గురించి ఆలోచిస్తాం కదా. ఇక మరి వాళ్ళ కోసమే ఆలోచిస్తున్నప్పుడు అన్నీ టైట్గానే చేస్తాం కదా. మన దగ్గర ఆస్తులు లేకపోయినా కానీ పిల్లలు మంచిగా ఉండాలి అంటే వాళ్ళకి మంచి చదువు చదివించాలి, మంచి అలవాట్లు నేర్పించాలి అని కూడా అంటారు. అది కూడా ఒక పాయింటే. కానీ ఆ మినిమం చదివించాలి అన్నా, మనం ఉండాలి అన్న ఒక ఇల్లు అయితే మ్యాండేటరీ కదా, అదైతే ఉండాలి కదా ఎవరికైనా కానీ. ఇంకా కొంతమంది వాక్యాలు చెప్తారన్నమాట, పిల్లలే ఆస్తులు, అంతకు మించిన ఆస్తులు ఏమున్నాయి చెప్పండి అని. కరెక్టే, పిల్లల కోసం ఎంతో ఖర్చు పెట్టే వాళ్ళు ఉంటారు. పిల్లలు అవ్వట్లేదని, పిల్లలు సమ్ ఉంటాయి కదా రీజన్స్, అట్లా అని చాలా ఖర్చు పెట్టి చాలా చేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళని చూసుకుంటూ ఇంకా అవే ఆస్తి అని అంటారు. కానీ పిల్లలు అయిన తర్వాత వాళ్ళకు కూడా మినిమం ఉండాలి కదా. మరి వాళ్ళకు కూడా కొంచెం ఎంతో కొంత సంపాదించాలి కదా. మరి ఒక్కరే సంపాదిస్తే ఎన్ని రోజులకని వాళ్ళని పెద్ద చేస్తాము, ఎన్ని రోజులకని అంటే పెద్ద చేస్తామంటే వాళ్ళ చదువులు కానీ ఇంట్లో ఖర్చులు కానీ ఒక్కరే చేస్తూ ఎంతని ఇంట్లో చేస్తూ కష్టపడతారు. ఆ పిల్లల్ని చూస్తూ ఉంటే వాళ్ళకు వాళ్ళుగా అన్నీ అయిపోవు కదా, ఖర్చులన్నీ అనేటివన్నీ అయిపోవు కదా. సో ఏ విషయమైనా సరే మనం అవతల వాళ్ళని అనేటప్పుడు ఈజీగా అనేస్తామండి. కానీ అది ఆ విషయం మన వరకే వచ్చినప్పుడు మాత్రమే మనం ఆలోచించుకుంటాము, ఏంటి ఇలాగా అని. అప్పుడు కూడా డిసిషన్స్ ఇట్లా అవతల వాళ్ళకి చెప్తాం చూసారా, అట్లాంటి డిసిషన్ మన లైఫ్లోకి వచ్చినప్పుడు కూడా ఇట్లాగనే తీసుకోవాలన్నమాట. సో అన్నయ్యనే ఇప్పుడు అన్నయ్యలు ఉన్నారనుకోండి, ఒక 3 మెంబర్స్ ఉన్నారనుకోండి, మీరు పెద్ద ఉన్నారనుకోండి, సో మీరు ఇద్దరు ఉన్నారు కదా, మరి మీకెందుకు ఇంకా మొత్తం ఇచ్చేస్తే అయిపోతుంది కదా, వాళ్ళిద్దరు హ్యాపీగా ఉంటారు అనుకొని అంత ఈజీగా వదిలేసుకుంటారా మరి? సో ఇద్దరు ఉన్నారనుకోండి, సరే నా అన్నయ్యకి కొంచెం నా అన్నయ్యనే కదా పెద్దోడు అని చెప్పి ఇంకొంచెం నేను తక్కువ తీసుకుంటా, అన్నయ్య కొంచెం ఎక్కువ ఇచ్చేస్తా అని చెప్పి తీసుకునే వాళ్ళు ఉంటారా చెప్పండి? ఇప్పుడు సిస్టర్స్ అయినా సరే, ఇప్పుడు బ్రదర్సే కాదు సిస్టర్స్ అయినా సరే, ఇప్పుడు ఒక కుటుంబంలో ఇద్దరు సిస్టర్సే ఉన్నారంటే లాస్ట్కి వాళ్ళు ఇద్దరు సరి సమానంగా ఏదైనా సరే సరి సమానంగా తీసుకుంటారే తప్ప ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అన్నట్టుగా తీసుకోరు కదా.
ఏ ఆడపిల్ల విషయంలో అయినా సరే ఆస్తుల విషయానికి వస్తే సమానంగానే తీసుకుంటారు, అబ్బాయిల విషయానికి వస్తే సమానంగానే తీసుకుంటారు. కానీ చెప్పడానికి మాత్రం అవతల వాళ్ళకి చెప్పడానికి మాత్రం ఏమవుతుంది, అవి లేకపోతే brathukalema అని అంటారు. బతకొచ్చు, అవి లేకుండా కూడా బతకొచ్చు. కానీ ఎట్లా అంటే ఫస్ట్ మనకి ఏం లేవు అని ఫస్ట్ స్టెప్ నుంచే మనకి తెలిసిపోవాలన్నమాట. మనకి ఇది ఉంది అని తెలిసిన తర్వాత మనం బతకాలి, అది వదిలేసుకోవాలి అంటే కొంచెం కష్టం అవుతుంది. మన దగ్గర ఏది లేదు అని ఫస్టే మనకి తెలిస్తే ఏమవుతుందంటే ఇంకా ఏదోలాగా లేదు కదా మనం ఉన్నంతలా బతికేస్తుంటాం అన్నమాట. ఇప్పుడు మా ఇంట్లో మాకు జరిగే సిచ్యువేషన్స్ ఇదే అనమాట. సో నాకు వచ్చే క్వశ్చన్స్ ఇవే అనమాట. అందుకోసమని నా ఉద్దేశం అయితే నేను అట్లా అనుకుంటున్నా. మరి నేనైతే ఎక్కడ నేను అంత టాకటివ్ కాదన్నమాట. నేను బయట ఎక్కడ అంతగా మాట్లాడలేను. ఈ మధ్య ఇప్పుడు మాట్లాడుతున్నా, అందుకనే మీతో షేర్ చేసుకుందామని చెప్పి ఈ విషయం అయితే చెప్పాను అనమాట. సో ఇదండి నన్ను అడిగిన ఒక క్వశ్చను. ఇంకా నా ఎగ్ రైస్ ఎంతవరకు వచ్చింది? ఓకే, కారము ఇంకా ధనియాల పొడి, ఇంకొంచెం ఏంటి యాలకుల లవంగాల పొడి, ఇవైతే వేసేసుకొని కలిపేసుకున్నాను అనమాట. ఇది ఇట్లా ఫస్ట్ లో ఫ్లేమ్లో చేసుకుంటా, ఆ తర్వాత ఇట్లా రైస్ వేసుకున్న తర్వాత కొంచెం హై ఫ్లేమ్ పెట్టుకొని ఫ్రై చేసుకుంటాను అనమాట. మిన్ను కూడా బాగానే ఇష్టపడతాడు తినడానికి, కొంచెం అందుకనే కారం కొద్దిగా తక్కువ వేసుకుంటాను అనమాట. ఇవాళ నేను మార్నింగ్ అయితే ఎగ్ రైస్ అయితే చేసిన. నేనేంటంటే ప్రతి విషయాన్ని కొంచెం ఎక్కువగా ఆలోచిస్తాను అనమాట. లైట్ చిన్నదే కదా వదిలేద్దాం అన్నట్టుగా అయితే నేను ఆలోచించను. ప్రతి ఒక్క చిన్న విషయాన్ని కూడా కొంచెం ఎక్కువగానే చేసి చూస్తాను అనమాట. కొంచెం బ్రాడ్గా ఆలోచిస్తాను అనమాట. అట్లా అని పెద్ద మనసు చేసుకొని అని కూడా ఆలోచించను. కానీ ఏదైనా సరే మన వరకు వస్తేనే అర్థమవుతుంది. అవతల వాళ్ళని క్వశ్చన్ చేయడం అయితే ఈజీ, భరించేవాడికే తెలుస్తుంది బాధ ఏంటో అంటారు కదా, అట్లా అయిపోతుంది అనమాట. సో ఇదండి ఇవాళ నేను మీతో షేర్ చేసుకోవాలనుకున్న విశేషము. ఇంకా ఎగ్ రైస్ అయితే అవుకొచ్చింది. ఇంకా మీరేం చేశారు ఇవాళ బ్రేక్ఫాస్ట్? ఇంకా నేను మర్చిపోయానండి సాల్ట్. ఫస్ట్ ఎప్పుడైనా ముందే వేసుకునేదాన్ని, కానీ కొంచెం ఇవాళ లాస్ట్ వేసుకున్నాను అనమాట. ఇట్లా అయినా సరే కొంచెం మంచిగా కలిసిపోయేలాగా మంచిగా కలుపుకోవాలి. సో ఈ వీడియో కనుక ఎవరైనా ఫుల్గా కనుక చూసినట్టయితే మీ కామెంట్స్ కూడా చెప్పండి. మీరు మీ వరకు వస్తే మీరు ఎట్లా ఆలోచిస్తారు, నాకు వచ్చిన క్వశ్చన్ రైటేనా ఏంటి అనేది చెప్పండి. ఇంకా నేను మిన్నయ్య కోసం అయితే రైస్ అయితే వేస్తున్నా. మిన్ను తింటాడు పర్లేదు, కాకపోతే దానికి పచ్చిమిర్చి కానీ ఆనియన్ కానీ ఇట్లా పక్కకు తీసి పెట్టాలన్నమాట. అట్లా తీసి పెడితే తీసుకుంటాడు. ఎగ్ ఒకటైతే తింటాడు, అవన్నీ తీసివేయాలి. ఇంకా ఇదండి ఇవాళ వీడియో. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దాని ద్వారా నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. సపోర్ట్ చేయాలనుకుంటే మీకు ఈజీ అవుతుంది ప్రతి ఒక్క వీడియో చూడడానికి. సో thank you అండి.